ఇప్పుడు jubilee hills ఎలక్షన్ల వైపు రాష్ట్రం మొత్తం చూస్తుంది, మరి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
BRS గెలుస్తానా? BRS
అధికారంలో ఉన్న పార్టీ గెలుస్తుంది కదా ఎప్పుడు కానీ.
అధికారంలో ఏమేమి ఇచ్చింది చెప్పు? కళ్యాణలక్ష్మి ఏకపా, రైతు బంద్ ఇయ్యలే, రైతు బీమా లేదు, తులం బంగారం లేదు. ఏమేం పథకాలు ఉన్నాయని ఊసగొట్టడానికి ఉన్నాడు. గెలిస్తే ఊసగొట్టేదే, బుల్డోజర్ పెట్టి నాళల పోటీ అని పేదలు ఇల్లు ఉలగొడుతున్నాడు. ఏం చేస్తారు చెప్పు? ఆయన ఏమి ఇచ్చాడు? ఒక పథకం గురించి రైతు ఫ్రీ కరెంటు ముందే ఉన్నాయన్న.
Free current, free bus, సన్న బియ్యం.
ఆ సన్న దొడ్డు బియ్యాన్ని సన్నం చేసి ఇస్తున్నాడు ఇప్పుడు. ఆ దొడ్డవి బాగా ముక్కిపోనికి ఉన్నాయి. ఇప్పుడు సంచుల గమనం గోదాములు ఉన్నాయి. అవి రైస్ మిల్లుకి వేసి అవి సన్న చేసి ఇస్తున్నాడు. ఇక అంతకంటే ఎక్కువ ఏం చేస్తలేడు. ఇంకేం కావాలి చెప్పండి. ఇక
BRS అప్పుల పాలు చేసిందని చెప్తున్నారు.
BRS 200 కోట్ల చిల్లర చెప్తున్నారు కదా ktr, harish rao. ఈయన తెచ్చింది ఎంతనో ఆయన కూడా చెప్తున్నాడు కదా. ఏం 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 ఎంత అప్పు చేసిండు, డెవలప్ ఎంత చేసిండు, ఇంటింటికి నల్లా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. చెప్పని పథకాలు ఇవన్నీ. రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇవి చెప్పకుండా ఇచ్చిన పథకాలు. ఆయన చెప్పిన ఐదు గ్యారంటీలో అన్నీ ఫెయిలే. ఏదన్నా సక్సెస్ అయిందా? ఉచిత బస్సు పెట్టిండు, ఆడపిల్లలు కొట్టుకుంటున్నారు. ఇంకేమున్నా చెప్పు? స్కూటీ ఇస్తాడు ఇవ్వకపా, మహిళకు 12,000 ఇస్తాడు ఇవ్వకపా, దాని తర్వాత 2,500 వృత్తి ఇస్తాడు, అత్తకు పింఛన్ 4,000 ఇస్తాడు. ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యడు. అవన్నీ వేస్ట్ ముచ్చట్లు, ప్రజల మోసపుత్రుడు తప్ప వేరే ఏం లేదు.